ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ పెరుగుతున్న కొద్దీ బ్యాంక్ అకౌంట్ హోల్డర్లు కూడా పెరుగుతున్నారు. కొందరు ఒక బ్యాంక్ అకౌంట్ కాకుండా 3, 4 బ్యాంక్ అకౌంట్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. స్టూడెంట్ నుండి ఉద్యోగి, వ్యాపారి వరకు ప్రతి ఒక్కరూ 2, 3 అకౌంట్స్ ఉంటున్నాయి. బ్యాంక్ అకౌంట్ ఒకటి కంటే ఎక్కువగా ఉంటే ఏమవుతుందో చాలా మందికి తెలియదు. దీనిపై బ్యాంకులేమైనా ఫైన్ విధిస్తాయా? బ్యాంకు ఖాతాలకు సంబంధించి కొత్త మార్పు ఏం జరిగింది? ఎక్కువ ఖాతాలు ఉంటే ఫైన్ కట్టాలట. తాజాగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చిన రూల్స్ ఏమిటి? అసలు ఎక్కువ ఖాతాలు ఉంటే ఎన్ని వేలు ఫైన్ కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో ఒక వ్యక్తికి ఎన్ని అకౌంట్స్ ఉండాలి అనే దాని గురించి ఎలాంటి రూలు లేదు. ఒక వ్యక్తి ఎన్ని బ్యాంక్ అకౌంట్స్ అయినా తెరవవచ్చు. దీనికి ఆర్బీఐ ఎలాంటి రూల్స్, కండిషన్స్ విధించలేదు. అయితే మీరు ఎన్ని ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేస్తే వాటిలో కనీస బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. మీరు ఇలా చేయకపోతే మీ సిబిల్ స్కోరుపై ప్రభావం చూపుతుంది. అయితే ఎస్ఎంఎస్ అలర్ట్స్, ఏటీఎం ఛార్జెస్ లాంటివి ఉంటాయని మీరు గమనించాలి. సాధారణంగా ఎక్కడైనా ఉద్యోగాలు మారినప్పుడు కొత్త కంపెనీ పార్ట్నర్షిప్ బ్యాంకుతో మీకోసం శాలరీ అకౌంట్ ఓపెన్ చేసి ఇస్తుంది. దీంతో కొందరికి 2, 4 లేదా 5 ఇలా వేర్వేరు బ్యాంకుల్లో అకౌంట్స్ మేనేజ్ చేయాల్సి వస్తుంది. అయితే అటువంటి అకౌంట్స్ గురించి కొన్ని conditions Reserve Bank of India ప్రకటించింది. ఒక వ్యక్తికి ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ ఉండి ఆ అకౌంట్స్లో ఏవైనా మోసపూరిత లావాదేవీలు జరిగినట్టు తేలితే అధిక జరిమానా విధించనున్నట్టు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. ఎవరి అకౌంట్లో అయినా ఎక్కువగా నకిలీ లావాదేవీలు జరిగినట్టు బ్యాంకు గుర్తిస్తే 10,000 రూపాయల వరకు జరిమానా విధించబడుతుందని, నేరం రుజువైతే చర్యలు తప్పవని ఆర్బీఐ హెచ్చరించింది. జరిమానా విధించబడిన వ్యక్తి జరిమానా చెల్లించడంలో విఫలమైతే బ్యాంకులు చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు కూడా ఆర్బీఐ అనుమతి ఇచ్చింది. ఈ కొత్త నిబంధనల ప్రకారం ఒక వ్యక్తికి ఎక్కువ బ్యాంకుల్లో 2 లేదా ఎక్కువ ఖాతాల్లో ఏదైనా అనుమానంగా లావాదేవీలు జరిగితే జరిమానా చెల్లించాల్సి ఉంటుందని గుర్తుంచుకోండి. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలని ఖాతాను సరిగ్గా నిర్వహించటం తప్పనిసరి. అయితే మీ అకౌంట్ల నుంచి చెల్లుబాటయ్యే ట్రాన్సాక్షన్లను కొనసాగించినంత వరకు ఎలాంటి హాని లేదు, ఇబ్బందులు ఉండవు. ఎక్కువ బ్యాంక్ అకౌంట్స్ ఉండటం వల్ల నష్టమేంటంటే అన్నిటినీ ఉపయోగించలేం. ఎక్కువ రోజులు బ్యాంక్ అకౌంట్ వాడకుంటే, ట్రాన్సాక్షన్స్ చేయకుంటే అది ఇనాక్టివ్గా మారే అవకాశం ఉంటుంది. అప్పుడు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా అకౌంట్లు ఉండటం వల్ల రిజర్వ్ బ్యాంకు రూల్స్ ప్రకారం ఆయా అకౌంట్లలో ఖచ్చితంగా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఆయా బ్యాంకులు తమ సర్వీసులపై ఛార్జీల్ని వసూలు చేస్తుంటాయి. మినిమం బ్యాలెన్స్ ఛార్జీలు, ఏటీఎం ఛార్జీలు, పాస్బుక్, చెక్ బుక్, ఎస్ఎంఎస్ ఛార్జీలు ఇలా చాలానే ఉంటాయి. బ్యాంక్ అకౌంట్లో కనీస బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నట్టయితే అప్పుడు ఆ ఖాతా సరిగా నిర్వహించవచ్చు. ఇతర ఛార్జీల బారి నుంచి తప్పించుకునేందుకు అవసరమైన అకౌంట్లు మాత్రమే ఉంచడం మేలు.